హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చాము. హైదరాబాద్ నుంచి వచ్చింది.
superise.
పండుకుంటే వీళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇంకా నా దోస్తులు వచ్చారు.
నేను తాగుతున్నానని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చాము. హైదరాబాద్ నుంచి వచ్చింది. సడన్గా నా ఫ్రెండ్ పామర్ నుంచి వచ్చింది. మేమిద్దరం కలిసి తనకి సర్ప్రైజ్ ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి వచ్చాము. రండి చూద్దాం నాతో పాటు మీరు కూడా.
నీ చెప్పులు అవసరంలా. మన వైపు పెట్టు, తన వైపు తన వైపు పెట్టు.
ఏమా
అంకుల్
రామా.
బాగున్నా మావయ్య?
బాగా ఏదైతుందమ్మా మంచి చదువుగా అయిపోతావు ఏదైతే.
superise.
కాదు ఎప్పుడు వచ్చారు? కాదు ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చాను.
ఏంటో చెప్పకుండా ఒక ఫోన్ కూడా చేయకుండా వచ్చావంటే.
సర్ప్రైజ్ అంటే ఎలాగే ఉంటుంది మరి.
అయ్యో నేను దడుచుకున్నా కదే. ఏమైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి దీనికి.
ఎలా ఉంది మా సర్ప్రైజ్ నీకు?
చాలా బాగుందే ఫుల్.
హ్యాపీనా?
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మో టెన్షన్ వచ్చింది ఏంటో సర్ప్రైజ్ అనగానే. వెళ్ళిపోతావా?
పిల్లలు కూడా పండగే కదా ఉన్నారు అక్కడే.
అమ్మోళ్ళ ఇంటికి వచ్చారా?
ఏంటమ్మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరే ఉంటున్నాను.
పండుకుంటే వీళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. నా దోస్తులు వచ్చి ఎప్పుడు వచ్చావే?
నేను వచ్చి ఒక గంట గంటలు
అంతే.
కనీసం చెప్పను కూడా చెప్పలేదంటే.
సర్ప్రైజ్ అన్న కదే
సర్ప్రైజ్ చెప్పొద్దని చెప్పారు.
ఈ అమ్మ
ఏరక్క, సర్ప్రైజ్ అంటే ఏం చెప్తాను?
రాత్రి అందే సీత వస్తుందని
మరి ఇంకేం సర్ప్రైజ్
దాన్ని ఫోన్ చెయ్యి అన్న.
రాన అయితే నా ఫోన్ ఎత్తదన్న.
అదిగో
ఏంటి? అదేంటి నేను ఎందుకు ఎత్తున్నా ఫోన్?
అదిగో అడుగు దాన్ని.
అంటే అది ఎత్తదు కదా, సోకిందేమోనని.
దాన్ని నాకు పెడుతున్నావా? ఇంకమ్మా నేనే ఎప్పుడు చేసేది, నువ్వు అసలు చేస్తున్నావా?
గాయస్ ఇంకా సీత తెలుసు కదా, Navya.
Hi hello.
ఏంటి బొగ్గలు ఎర్రగా వచ్చింది?
Hi hello. బొగ్గులు అంటే ఎండలో నుంచి వచ్చిందిగా, కందిపోయింది దాని బొగ్గులు.
హాయ్ అలా కనబడుతుంది.
ఇదిగో బుడతలు బుడతలు బుడతలు.
నైన్
పామారు సీత మా ఫ్రెండ్.
ఇంకా నా దోస్తులు వచ్చారు.
కొబ్బరి నీళ్ళు తాగుతున్నానని చెప్తావా అంటే
అదిగో కొబ్బరి నీళ్ళు తాగుతుంది గాయ్స్. అది
అయ్యో నా వల్ల కాదే మోని.
కొబ్బరి నీళ్ళు తాగుతుంది. అవసరమా కొబ్బరి నీళ్ళు?
వేడి చేసింది.
అది వేడి చేసిందంట. ఏ నీకే?
నాకు వద్దు.
సో
మీ సిస్టర్ ఏది కదా బాగా
ఇందాకే కదా ఫ్రెండ్స్ ఆమె కొబ్బరి నీళ్ళు తాగింది. అమ్మా ఆల్చి గొంతార్ల వాళ్ళు వచ్చారని స్పెషల్గా నాటుకోడి పులుసు, అలాగే గార్లు గార్లు గార్లు.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా? ఏదో అంత పెద్ద
ఏంట్రా?
ఉండడా, పిల్లల్ని వదిలేసి వచ్చాను అంటుంది. ఉంటది 5 వరకు.
ఉండు
గార్లు
5 వరకు ఉంటా.
ఫ్రెండ్స్ ఇగో దీన్ని, అందుకే ఫ్రెండ్స్ దీన్ని తిట్టేది. 100 రూపీస్ ఇదిగో
అన్నయ్య బాగున్నారు, ఏం చెప్పద్దు.
తెలుసుగా సీత.
కూర్చోమ్మా
అంటే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం.
కూర్చోమ్మా
అంకుల్ అంటున్నా బాగుంటుందా?
కూర్చోమ్మా.
అన్నా
ఎలా అంటే అలా మాయా.
అమ్మాయిని
అమ్మాయినా? దాన్నేమో
ఆమె కాడ, ఆమె ఇక్కడేగా.
గవర్నమెంట్ హాస్పిటల్. అమ్మా
బాకీలేముంది, ఆ డాక్టర్ని నెత్తి మీద వేసేసింది. ఆ డాక్టర్ 10,000 కడుతున్నాను నెలకి.
టీ టైం. నా దోస్త్ వచ్చింది, నా దోస్త్ వచ్చింది
నెలకు 10,000.
ఆమె నిన్ను అడుగుతారు కానీ ఆమె ఎందుకు అడుగుతావు? ఆమెనే అడగాలి నువ్వు.
ఆవిడని అడగాలి కానీ ఆ 2 లక్షలు ఆవిడ మేమే వాడుకున్నామని చెప్పి.
ఫంక్షన్కి.
అక్కడి నుంచి వచ్చింది ఎప్పుడే.
అయిపోయింది.
రేపు కొత్త చేద్దాం. కొత్త ఎక్కడ అమ్మా నువ్వు ఇచ్చినవి కొంచెం
ఎందుకు పాతయా? కొత్త ఏంటి?
లేదని చెప్పు.
రెండు తీసేయి.
ఏయ్ ఏయ్
కొత్త అయితే బాగుండేదిగా. లేదుగా.
ఒకటి 5 రావణమ్మ
సీత వెళ్ళిపోద్దంట.
సర్లే కానీ మళ్ళీ పార్సల్ తీసుకున్నా.
ఇది గూగుల్ పిన్నే.
బాగుంది.
Congrats Moni,
Thank you so much ఇద్దరికి కూడా.
Congratulations.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ని బాగా.
ఎస్, ఇది Google pin.
Like, share, subscribe.
చూస్తే దానికి మాత్రం యూట్యూబ్ ఛానల్లో
నాకు లేదు ఫ్రెండ్స్, పెట్టే ఆలోచన
ఏ పెడతానే, పెడతా, నీకు క్రియేట్ చేసి వస్తానండి. మీరు కూడా తన ఛానల్ని సపోర్ట్ చేయండి. దెడ్ల నవ్య అని వస్తుంది, మీరు సెర్చ్ చేయండి, సెర్చ్ చేసుకుంటారు. ఇంకా తినేసి వెళ్ళవే. ఉండవంటే ఉండట్లేదండి అసలు. ఈ బ్లాగ్ అయితే ఇంకా మా జీవితంలో గుర్తుండిపోద్దండి. అది ఇచ్చిన సర్ప్రైజ్ మామూలుగా లేదు అసలు.
తినాలి.
చూడండి ఫ్రెండ్స్, నాకు ఎన్ని వేసారు మా ఫ్రెండ్స్ అయితే.
తినుమో నీ ప్రేమగా వేసినప్పుడు తినవా ఏంటి?
అబ్బా నీకు ఎక్కువ వేసావులేవే. అమ్మా నాటుకోడి పులుసే పులుసు అని
అవునవును నవ్య మంచి
మరి ఒక పాట నీ
చాలేవే.
ఆగు ఆగు, పులుసేస్తుందంట. ఆగివే అసలుకే ఇటువే ఆగివే.
అలాగే అలాగే.
అంటే నాకు ఓన్లీ పులిసే, ముక్కలొద్దు ముక్కలొద్దు, నాకు ఓన్లీ పులిసే చాలు చాలు చాలు.
నవ్య నేను బస్సులో వెళ్ళాను, నాకు అసలు బస్సు పడదు.
మళ్ళీ బాక్స్లో పెట్టినా తింటావా బస్సులో?
అమ్మ వద్దే బాబు, చాలు చాలు. అసలు బస్సు పడదు. మొన్న ఎగ్జామ్స్కి వచ్చాను చూసా, అప్పుడే అలవాటయింది.
హాయ్ చెప్పండి. అనుకోకుండా వచ్చారు, అనుకోకుండా వచ్చింది పక్కన పెడితే గూగుల్ పిన్ నా వాళ్ళకి చూపించాను చూడండి, సూపర్ హ్యాపీ అనమాట. వస్తా ఊరికి పట్టుకొచ్చాను.
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను, గారెలు నాటుకోడి పెట్టింది. హ్యాపీ.
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది,
చాలా బాగున్నాయా? నచ్చిందా నవ్య? నువ్వు తినవే, గారి గారి నోట్లో పంపించేవే.
చాలా బాగుంది.
సో ఇంకా తినే టైం కాబట్టి ఇంతటితో ఆపేసి వీళ్ళతో నేను కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నవ్య
Like, share, subscribe.
Yes, ఇంకా మళ్ళీ కలుస్తాను గాయస్. రెండోసారి మళ్ళీ చెప్తున్నారా?
మన
2 సార్లు ఎత్తే బాగా అయ్యింది.
గారి బాయ్ గీత.
సిగరెట్లు అయ్యా?
సిగరెట్ దగ్గర బీడి తీసుకో.
బీళ్ళు ఎందుకు?
అప్పటికే ఎంత 150 అయినాయి ఎక్స్ట్రా డబ్బులు.
ఎంత?
ఇంకా నా జాన్ జిగిర్లు అనమాట వీళ్ళు.
వెళ్తే వాడుతుంది మరి
సో నవ్య, నా ఛానల్ గురించి చెప్పవే Navya.
Please subscribe to channel Ismart Mounika.
Yes అవునండి, దీని
సపోర్ట్ చేయండి బాగా.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతుంది నా ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ ఉంటేనే మేము.
అదే ఇది గవర్నమెంట్ నర్స్ అనమాట, ఇదేమో గవర్నమెంట్ అంగన్వాడీ టీచరు. సో వీళ్ళు ఇద్దరు గవర్నమెంట్ పోస్టులు, నేను మాత్రం గవర్నమెంట్ యూట్యూబర్ని. సో యూట్యూబ్ ఛానల్లో ఉన్నాను కాబట్టి నాకు కూడా గవర్నమెంట్ యూట్యూబ్ ఛానల్ కాబట్టి వాళ్ళిద్దరు గవర్నమెంట్ పోస్టులు అనమాట. ఇంకా నాకు ఏదైనా ఇది హెల్త్ ఇష్యూ అంటే మాత్రం ఇది మంచిగా సజెషన్ చెప్తుంది అనమాట. ఇప్పుడు నాకు మెడ నొప్పి చెప్పింది, ఇంజెక్షన్ చేయించుకోవాలని.
ఈసారి అబ్బాయి
అమ్మని అమ్మ ఈసారి అబ్బాయి అని అంట. నేను అమరగడ్డ వరకు మీతో పాటు వద్దు, లేకపోతే సందీప్ని ఎక్కించమంటే ఎక్కించేస్తాడు కదా.
నైని నైని బాయ్
నైని బాయ్ చెప్పు అత్తకే,
బాయ్. అసలు దగ్గరికి రాలేదు.
నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నువ్వు నా దగ్గర రావట్లేదుగా. నేను కూడా వెళ్ళొస్తా.
అది వెళ్ళిపోయింది.
నవ్య నీకు బాయ్ చదువుతుందే.
బాయ్ అక్క, బాయ్ శాలిని చెప్తున్నాను నేను కూడా. బాయ్ బాయ్ అన్నయ్య, బాయ్ మామ, బాయ్ అన్నయ్య.
ఈ మాటలు కూడా వచ్చేస్తాయి.
న్యాచురల్ అండి, న్యాచురల్.
అది న్యాచురల్ బ్యూటీ, న్యాచురల్ స్టార్. ఎవరో ఇటు దిగినానా
పండు ఇటు
అక్కడ దాకా వస్తాం, చెప్పులు వేసుకుంటున్నాయి.
అట్టాగుంది. మనం ఎక్కడ తిరుగుతాము
ఊరంతా వెన్నెల మనసం.
ఇప్పుడు తాతను మామను పలకరించారని అడుగుతారా రాత్రికి? నేనేం పలకరించలే, మొన్న పలకరిస్తాను వీడియోలో పెట్టా, అయ్యగారు వెళ్ళి తెచ్చయ్యా.
అవును, నేను కూడా పలకరించలే. ఇదేనా చర్చి? ఇది ఇదేనే ఉన్నారు. పల్లెటూరు అందరు ఎట్టున్నాయి సీత?
చాలా బాగుంది. మాది పల్లెటూరే.
అంత సీన్ లేదు, దీని సిటీ అండి పామారు.
అబ్బా
నిజం చెప్పవే,
ఏముందిలే చిట్టి.
అమ్మా అత్త ఎక్కడ వెళ్తున్నావు? యూట్యూబ్లోకి తీసుకెళ్ళిద్దాం, తీసుకెళ్ళిద్దాం.
నేను రమ్మంటుంది.
అంకుల్ వెళ్ళొస్తాను.
ఉన్నామా ఇదైతే
పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు తీసుకుని వస్తాను. ఉంటాను, వస్తా సెలవులకి మళ్ళీ మళ్ళీ ఇల్లు వచ్చినప్పుడు
ఎప్పుడు వస్తా? మరి వెళ్ళిపోతారు వీళ్ళు.
హాయ్
వస్తా. వెళ్ళొస్తా. ఇంట్లో బాగుంది, జాగ్రత్త.
జాగ్రత్త.
హాయ్, హెలో హెలో.
ఏమన్నా ఏమన్నా ఎక్కుతున్నావు బండి?
నవ్య వెళ్ళిద్దంట్లే. మా పెదనానండి.
ఫోటో తీయమంటే తీయమన్నాడు, తీయ్యా.
హాయ్ చెప్పు పెదనాన్న. పెదనాన్న హాయ్ చెప్పు.
బాయ్ బాయ్ అమ్మా.
బాయ్.
ఇదైతే ఇంకా నవ్య వాళ్ళ ఇల్లు అండి, చూపిస్తా ఉండండి.
ఎత్కాలిగా.
మాట్లాడుతున్నారు.
గారెలు టీ అన్ని
గాలిలోనూ నాటుకోడి పెట్టినవి
అసలు పద్మక్క యూట్యూబ్లో పెట్టను.
నీళ్ళు నీళ్ళు ఫోన్.
అంటే మరి
నవ్యా
మళ్ళీ చిట్నాలు తీసుకుని రావాలి. పట్టుకో.
వెళ్ళరా.
మనీ బాయ్.
ఏమే జాగ్రత్త.
వెళ్ళొస్తా, బాయ్ బాయ్.
నేను ఎక్కడ వెళ్తున్నానే?
వెళ్ళకపోయినా కానీ నువ్వు బండి ఎక్కావు కదే,
బాయ్ అమ్మా.
కిందకెళ్ళే.
బాయ్.
సరే బాయ్.
అలా అయితే నా ఫ్రెండ్స్ వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. న్యాచురల్గా పెట్టేశాను.